Hi hello welcome to my channel devansivlogs. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉదయం నుంచి స్టార్ట్ చేశాను. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి వంకాయ కర్రీ, రొట్టె చపాతీ చేయాలి. పులగం చేద్దామనుకున్నాను కానీ తీరా చూస్తే పెసరపప్పు లేదు, అంటే మధ్యాహ్నానికి అనమాట. మా ఆయనకు క్యారియర్ పెట్టాలి, ఇంకా తన కోసం చేద్దామని తీరా డబ్బాలు వెతికితే పెసరపప్పు లేదు, అయిపోయింది అనేసి ఇంకా మామూలుగా వైట్ రైసే చేస్తున్నాను. అన్నము వంకాయ కర్రీ మధ్యాహ్నానికి కూడా. ఇప్పటికీ అదే వంకాయ ఉంటుందనేసి రొట్టె చపాతీ ప్లాన్ చేసుకున్నాను. వంకాయలు కిలో తీసుకొచ్చారు. కలర్ రైస్ చేద్దాం అనుకున్నాను కానీ గుత్తి వంకాయ చేసి ఒక టూ డేస్ బ్యాకే చేశాను అనేసి కలర్ రైస్ ఇంకా ఆయిల్ ఫుడ్ ఎందుకు అదే పని కానీ చేయలేదు. ఇంకా అన్నం వంకాయే చేస్తున్నాను, మధ్యాహ్నానికి అదే ఉంటుంది. ఇక్కడ ఒక సైడ్ అన్నం పెట్టాను స్టవ్ పైన, ఇంకొక సైడు వంకాయ కూర కోసము పెట్టేశాను. ఇంకా మా ఆయనకు ఉదయాన్నే క్యారియర్ కట్టాలి కాబట్టి అన్నం కూడా ఈ మధ్య ఉదయాన్నే చేస్తున్నాను. ఇంకా వంకాయలు కూడా కూర కోసం కట్ చేసి పెట్టేశాను. ఇలా నీళ్ళలో కొంచెం ఉప్పు వేసి వంకాయ ముక్కలు కట్ చేసి వేసిన కలర్ మారవు, ముక్కలు అనేది చేదు రాకుండా ఉంటుంది ఉప్పు వేయడం వల్ల. ఇంకా ముందు రోజుది మట్టికాయ కూర ఉండింది, ముందు రోజు ఎవరు సరిగా తినలేదన్నమాట. ఇంకా కూర ఉంటుంది అనేసి వంకాయ కూడా చేస్తున్నాను, ఎవరు ఏది తింటారో అని. అన్నం అయితే ఉడుకుతుంది, కూర అవుతుందన్నమాట. రెండు అయితే ఇంకా చపాతీ రొట్టె రెండు చేయాలి. ఈరోజు ఇంట్లో బండలు ఇంకా తుడిచలేదు. లేచి టైం చూసేసరికి ఫైవ్ థర్టీ ఫైవ్ అయింది. ఫాస్ట్గా ఇంట్లో బయట కసు కొట్టి ఫస్ట్ బయట అయితే బండలు తుడిచాను. ఇంట్లోకి వచ్చి టీ పెట్టి తర్వాత ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అంటే వంట వచ్చి చెప్పాను కదా, వంకాయ కర్రీ రొట్టె చపాతీ చేయాలి. కూర అయితే చేశాను, ఇంకా టైం ఉందిలే అనేసి బండలు తుడిచిన తర్వాత రొట్టె చపాతీ అయితే చేశాను. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇక్కడ బ్లాగ్ వచ్చేసి కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ కడగాలి. తర్వాత చపాతీ పిండి ఉదయం ఎక్కువ కలిపి పెట్టేశాను. sweet chapati చేద్దాము, పిల్లలకు స్నాక్స్ లాగా తింటారు అని చపాతీ పిండి అయితే ఎక్కువ కలిపి కొంచెం తీసి పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఉదయం వంకాయ అన్నాను కదా, ఇక్కడ వంకాయ కూర ఉంది. ఇంకా పిల్లలకు వచ్చేసి మధ్యాహ్నం అన్నం వంకాయ కర్రీ కలిపి పెట్టాలి. అలాగే లంచ్ బాక్స్లో ఏమేమి పెట్టానో కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా పూజ కూడా ఉదయం చేశాను అనమాట. మీకు సరిగా కనిపించట్లేదు కానీ కరెంటు పోయింది అప్పుడే వ్లాగ్ తీస్తుండగానే. తర్వాత వచ్చేసి బట్టలు కూడా ఐరన్ చేయాలి. ఈ మధ్య పని చేస్తున్నాను కానీ ఏం పని చేస్తున్నానో నాకే అర్థం అవ్వట్లేదు. ఏదో ఒక పని వస్తూనే ఉంది, చేస్తూనే ఉన్నాను అట్లయింది. ఈ బట్టలన్నీ ఐరన్ చేయాలి. ఇంకా మూటలు ఉన్నాయన్నమాట కొన్ని, అంటే పిల్లలవే ఎక్కువ ఉన్నాయిలేండి. వైట్ యూనిఫామ్స్, మామూలుగా రోజు వేసుకునే యూనిఫామ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మా ఆయనవి వాళ్ళవే అనమాట, నలుగురివి ఇవన్నీ. అంత ఎక్కువైతే లేవు, మామూలుగానే ఉన్నాయి. చేస్తుండగానే మధ్యలో మళ్ళీ కరెంట్ పోయింది. కొన్ని చేసిన తర్వాత ఆ గ్రీన్ కలర్ యూనిఫామ్స్ అన్నీ ముగ్గురివి చేశాను. వైట్వి స్టార్ట్ చేస్తుండగానే ఒక షర్టు చేశాను అంతే, కరెంటు పోయింది. ఒక పది పదిహేను నిమిషాలకు వచ్చిందనమాట. చూద్దాం వస్తుంది వస్తుందని అక్కడే కూర్చున్నాను. ఒక పదహైదు నిమిషాలకంతా మళ్ళీ కరెంట్ అయితే వచ్చింది. ఇంకా ఉన్నవన్నీ తర్వాత ఐరన్ చేసి పెట్టేశాను. వారానికి ఒకసారన్నా ఐరన్ చేయాల్సిందే ఖచ్చితంగా అన్ని బట్టలు, మా ఆయనవి పిల్లలవి.
బయట చేయించాను కాబట్టి ఇంట్లో చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి బట్టలన్నీ ఐరన్ చేసేసాను. ఇవన్నీ సర్ది పెట్టేసేయాలి, వేటి ప్లేస్లో పెట్టేసి ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అయితే sweet chapati చేయాలి అన్నాను కదా, అదొకటి చేయాలి. ఉదయాన్నే అన్నము వంకాయ అన్నీ చేసి పెట్టేశాను. ఇప్పుడు చపాతీ ఒక్కటి చేయాలి, చూపిస్తాను ఎలా చేస్తానని. మామూలుగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలిపేసుకొని చిన్నగా ఇలా రుద్దుకోవాలన్నమాట. అంతకంటే కొంచెం చిన్నగానే అనుకోవాలి. ఇంకా తర్వాత అందులో తగినంత చక్కెర వేసుకోవాలి. వేసి దాన్ని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. రౌండ్గా మళ్ళీ బాల్లాగా చేసేసి మనం చపాతీ ఎలా రుద్దేసుకుంటామో అలానే రుద్దాలి. కాకపోతే చపాతీ అంత పతలాగా రుద్దకూడదు, కొంచెం మందంగా రుద్దాలన్నమాట. కొంచెం మందంగా రుద్దితే కొంచెం పొంగుతూ వస్తాయి, బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. ఇంతకుముందు ఒకరోజు ట్రై చేసి ఒక చపాతీ చేశాను. ఆ రోజు పిల్లలు బాగా తిన్నారు ఇష్టంగానే, బాగుంది అనేసి. ఈరోజు ఉదయం అడిగాను అనమాట, sweet chapati పెట్టాలా స్నాక్స్ కంటే, సరే అన్నారు. సరే దానికోసము ముగ్గురికి కదా, ఒక్కొక్కరికి రెండు వచ్చేలాగా ఇక్కడైతే అన్నీ ఫస్ట్ చిన్న చిన్న రుద్ది పెట్టేసి ఇక్కడ చక్కెర అంతా వేసి ఇలా మామూలుగా మళ్ళీ బాల్స్ లాగా చేసి రెడీ అయితే చేసుకుంటున్నాను. కాకపోతే స్నాక్స్కి వచ్చేసి ముగ్గురికి ఒక్కొక్కటిలాగా పెట్టాను. ఉన్న ఒకటి ఇంకా మళ్ళీ సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారు అని. అలాగే ఫ్రూట్స్ కూడా పెట్టాను స్నాక్స్కి వచ్చేసి. ఇంకా ఈ వ్లాగ్లోనే మా పిల్లలు lunchbox స్నాక్స్ ఏం పెట్టానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఉదయం బాగా ఫుల్ కోపం వచ్చింది పిల్లల మీద ఈరోజు, ఎందుకో లేచి లేవడం నుంచి నాకే అనిపించింది. ఒక్కొక్కసారి కోపం వస్తుంది అనమాట. తర్వాత రియలైజ్ అవుతాను ఎందుకు వచ్చానని. మా బాబుగాడు చిన్నోడు కొత్త డ్రెస్ వేసుకుంటా అన్నాడు. అది ఎందుకు స్కూల్కి అదే పనిగా వేసుకోవడం వద్దు అని చెప్పాను. తర్వాత స్నాక్స్ ఏం పెట్టలేదు, నేను కూడా కొంచెం పనిలో ఉండినాను అనమాట. కనీసం పిల్లలు కూడా గుర్తు చేయలేదు ఫ్రూట్స్ ఉన్నాయి అనేసి. ఇంకా నాకు తర్వాత వాళ్ళు పోయిన తర్వాత గుర్తుకొచ్చింది. నా కోపంలో నా పనులో చూసుకుంటూ పిల్లలు ఉదయం స్నాక్స్ కూడా ఏం పెట్టలేదు అయ్యో అనిపించింది. ఇంకా మధ్యాహ్నం ఎలాగైనా సరే అనేసి ఇలా ఇంకా sweet chapati స్నాక్స్ అన్ని ఫ్రూట్స్ పెట్టాను అనమాట. అలాగే డబ్బులు కూడా తీసుకెళ్ళాను, ఆడ సమోసా ఉంటే కొనిద్దామనేసి డబ్బులు తీసుకెళ్ళాను. అతను వెళ్ళేది చూశాను అనమాట, అంకుల్ వెళ్ళేది సమోసా అంకుల్ స్కూల్ దగ్గర ఆపుతాడు, రోజు వస్తాడు తను. కానీ రోజు అయితే ఏం కొనను, మొన్న ఒక రోజు కొనుక్కొచ్చాను అనమాట. ఈరోజు కూడా డబ్బులు తీసుకెళ్ళాను, అంటే క్యారియర్ బ్యాగ్ ఇచ్చి వచ్చేటప్పుడు తీసుకొద్దాము సాయంత్రం టైంలో తింటారనేసి. అక్కడ ఏం జరిగిందంటే <laughs> జెంట్స్ ఉన్నారనమాట, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు అంకుల్తో. నేను వెళ్ళి ఇంకా నాకు కొంచెం షై ఫీలింగ్ అనమాట తీసుకోవడానికి, ఇంక అందరు ఉన్నారంటే వెళ్ళాను. సర్లే అనేసి తీసుకుపోయిన డబ్బులు కూడా వెనక్కి తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇదిగోండి ఇలా మామూలుగా చపాతీలాగే రుద్దుకోవాలి. అంటే కొంచెం చపాతీ కంటే కొంచెం మందంగా రుద్దుకోవాలి, ఎందుకంటే చక్కెర వేస్తాం కదా, మనం ఎక్కువ ప్రెస్ చేసి రుద్దినా పతలాగా రుద్దినా కాల్చేటప్పుడు ఆ వేడికి షుగర్ అనేది కరిగి చపాతీలు బాగా ఎర్రగా కాలుతాయి. కాబట్టి కొంచెం మందంగానే చూసుకుంటూ రుద్దుకోవాలి. చపాతీ కంటే కొంచెం ఎక్కువ మందం, మరీ ఎక్కువ కాదు, మీడియం సైజుగా రుద్దుకోవాలన్నమాట. నేను పెద్ద పెద్దగా ఏం చేయట్లేదు, చిన్న చిన్నగానే కొంచెం మీడియం సైజులో రుద్దుతున్నాను. ఇంకా అన్నీ ఇలా రుద్ది పెట్టేశాను అనమాట. ఫస్ట్ ఒక ఆరు చపాతీలు చేశాను కరెక్ట్.
ఇలా రుద్ది అన్ని పక్కన పెట్టేసుకొని ఒకటేసారి తర్వాత స్టవ్ పైన పెన్నం పెట్టి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలన్నమాట. నెయ్యితో కాలుస్తే బాగుంటాయి టేస్ట్. నేను నెయ్యి వేసే కాలుస్తున్నాను. ఇంకా పెన్నం వేడైంది. ఇప్పుడు చపాతీ అయితే వేసేసి ఫస్ట్ నెయ్యి వేసాను అనమాట కొంచెము, తర్వాత చపాతీ వేసి మళ్ళీ పైన నెయ్యి వేసుకొని కాల్చుకున్నామంటే బాగుంటాయి టేస్ట్. కరెక్ట్ ఆరు చేసాను, ముగ్గురికి రెండు రెండు లాగా. ఇప్పుడు మధ్యాహ్నం తలా ఒకటిలాగే పెట్టేస్తాను. సాయంత్రం మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ముగ్గురు తలా ఒకటిలాగా తింటారు అనేసి, స్వీట్ కదా మరీ ఎక్కువ చేస్తే బాగుండదు అనేసి సరిపోయేటట్లే చేశాను. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, మరి హై ఫ్లేమ్లో పెడితే ఊరికేనే ఎర్రగా అయిపోతాయి. చక్కెర కాబట్టి కరిగి బ్రౌన్ కలర్లో వస్తాయి అన్నమాట చపాతీలు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఇంకా చపాతీలాగా కాల్చుకోవడమే, గీ వేసేసి అంతే అనమాట. sweet chapati అనేది మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంక ఈరోజు స్నాక్స్కి వచ్చేసి sweet chapati. ఆల్రెడీ ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి, నిన్న ముందు రోజు బయటికి వెళ్ళి తీసుకొచ్చాను నేనే ఫస్ట్ టైం అనమాట. మామూలుగా అయితే నేను వెళ్ళను, మా ఆయన ఉంటే మా ఆయనే తీసుకొస్తుండే, కానీ ఇంకా నేనే వెళ్ళి తీసుకొచ్చాను ముందు రోజు పిల్లలతో పాటు వెళ్ళి. యాపిల్ అండ్ ఆరెంజ్ రెండు తీసుకొచ్చాను. యాపిల్ వచ్చేసి kilo one twenty rupees, orange fifty rupees. అలాగే పక్కన ఇంకోటి బండి ఉంటుంది, అక్కడ papaya, pineapple, water melon cut చేసి ఒక గ్లాస్లో వేసి అమ్ముతూ ఉంటారు కదా, అది కూడా చెరొక గ్లాస్ తీసుకున్నారు పిల్లలు, ట్వంటీ ట్వంటీ లాగా. ఇంక ఎందుకంటే ఫైనల్గా అయితే అన్నీ కాల్చిన తర్వాత చుంపి కూడా చూపిస్తాను మీకు. లేయర్స్ లేయర్స్గా పొర పొరలుగా బాగుంటుంది అనమాట. కనిపిస్తుంది కదా మీకు, అంతా తీసి చూపించట్లేదు కానీ నేను తుంచితేనే మీకు అర్థమై ఉంటుంది. లోపల లేయర్ అనేది కనిపిస్తుంది. షుగర్ అనేది కరిగి ఉంటుంది అనమాట. తింటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. మా పిల్లలకి ఈ మధ్య ఇంకా అలవాటు అయ్యింది. ఏదైనా స్నాక్స్లో ఏమన్నప్పుడు కూడా టక్కున ఇలా చేసి ఇవ్వచ్చు. చపాతీ పిండి మిగిలినప్పుడు కూడా చేయొచ్చు అనమాట. తర్వాత ఇదే lunchbox కూడా పెట్టేసాను చూడండి. అన్నము వంకాయ చేశాను అన్నాను కదా, ఇంకా అన్నం వంకాయ అందులోనే మామిడికాయ పచ్చడి వేసి కలిపి ముగ్గురికి పెట్టాను, ఎవరి బాక్స్లో వాళ్ళకి. ఇంకా అలాగే పెరగన్నం కూడా కలిపి పెట్టేశాను. పెరగన్నంలో కూడా ఖచ్చితంగా మామిడికాయ పచ్చడి వేయాల్సిందే. స్నాక్స్కి వచ్చేసి చెప్పాను కదా, sweet chapati ఒకటి, రెండు యాపిల్ ముక్కలు, మూడు ఆరెంజ్ ముక్కలు అయితే పెట్టేశాను. ముగ్గురికి అయితే ఈ విధంగా lunchbox పెట్టేశాను. ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేసేయాలి. ఎన్ని ఉన్నా పిల్లలు సరిపోవు. ఉదయం కోపం అన్నాను కదా, కోపం వచ్చి ఇంకా నాకైతే ఈరోజు అంతా కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంట్లో ఫ్రూట్స్ కనీసం పిల్లలు కూడా గుర్తు చేయలేదు మమ్మీ తీసుకెళ్తామనేసి. మరీ అంత గట్టిగా ఏం కాదు కానీ మామూలుగానే అరిచాను, చిన్నోడిని అనమాట. నిజంగా ఆడవాళ్ళకి ఉన్నట్టుండి కోపం వస్తుంది కదా, మరి ఎందుకో ఏమో ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది. ఇంకెవరి వాళ్ళకైతే ఇలా పెట్టేసి బాక్స్లో క్లోజ్ చేసేసి ఎవరి బ్యాగ్ వాళ్ళకి వాళ్ళ బ్యాగ్లో వచ్చేసి carrier bag, snacks, napkin, spoon ఇవన్నీ ఉండాలి. ఇదిగోండి అన్నీ ఇలా పెట్టేశాను. ఇంక ఇచ్చి రావడమే అనమాట. జస్ట్ ఇంటి నుంచి స్కూల్కు ఒక ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అంతే. నాకు కూడా ఈ మధ్య కొంచెం వాకింగ్ చేసినట్లు ఉంటుంది అనేసి వెళ్తున్నాను, వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఇచ్చి వచ్చిన తర్వాత నేను తినేస్తాను. తిని ఇంకా ఒక అరగంట అలా పడుకుంటాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటి ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.